Okay, thank you. ఒక్క నిమిషం అమ్మా, ఈ నిర్వాసితులు ఒక రిప్రజెంటేటివ్ జరగండి, మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు జరగండి. నిర్వాసితులు ఒక్క నిమిషం, నిర్వాసితులంతా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను మేడం గారు. దయచేసి సహకరించండి.
మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మేము ఒప్పుకోము. ఎందుకో కూడా చెప్తాం, ఎందుకో కూడా చెప్తాం. పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, గుర్తుందా? పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తీసుకెళ్లి వేదాంతానికి ఇచ్చారు, ప్రైవేటైజ్ చేశారు, వేదాంతాకి ఇచ్చారు. ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా? దాన్ని మూసేశారు. అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవిత వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే. అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లో అసలు ఉపాధే లేదు. ఇప్పుడు వేదాంతాకి ఇచ్చారు, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అదే జరగబోతుంది ఇది కూడా. దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఈ ముప్పై వేల కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆ తర్వాత దాని పైనున్న అసలు దీని కెపాసిటీ ఇరవై మిలియన్ టన్నులు, అంటే డైరెక్ట్ గానే లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్. అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి? అవి పెట్టకపోగా ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే అది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమనాలి? అందుకే చెప్తున్నా, ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు. నేనే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొస్తాను. రాహుల్ గాంధీ గారి చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా మీకు మాటిస్తామని చెప్తున్నా. మేనిఫెస్టోలో కూడా, రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చబోతుంది. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా అడ్డుకోవడమే కాకుండా ఈ ప్రాజెక్టు నిలబడడానికి దీనికి కావాల్సిన మైనింగ్, అయనోర్ కూడా మైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా కృషి చేస్తుంది. అంతేకాదు, ఇంకా వీళ్ళకు ఉద్యోగాలు రాని ఎనిమిది వేల కుటుంబాలకు కూడా, ఆ బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటట్టు ఈ
మంత్రులు దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. సంఘీభావం తెలియజేస్తాం.